Hi friend, this is SAIKRISHNA. నేను చెప్పాను కదా నా లాస్ట్ వీడియోలో MACAU కంట్రీలో నేను జాబ్ చేస్తున్నానని. సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే MACAU country గురించి తెలుసుకుందాం. అండ్ అలాగే MACAU కంట్రీకి ఒకవేళ ఇండియన్స్ రావాలంటే ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, అండ్ అలాగే ఇది కాకుండా మకావ్లో బిజినెస్ ఎట్లా ఉంటాయి, ఇక్కడ మెయిన్ మెయిన్ బిజినెస్ ఏంటి, వాళ్ళ ఆక్యుపేషన్ ఏంటి, అండ్ అలాగే మనకు ఒకవేళ ఇండియన్స్ ఇక్కడికి వచ్చి జాబ్ చేయాలంటే ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అనే దాని గురించి మొత్తం మనం తెలుసుకుందాం. సో ఈ MACAU country first ఎక్కడ ఉంటుందంటే ఇది చైనాకున్న hongkongకి మధ్యలో మాత్రం ఉంటుంది. ఇది ఒక చిన్న కంట్రీ, మనకి చైనా ఎంతో దూరం ఉండదు. ఇక్కడ హాఫ్ అన్ అవర్ జర్నీతో మనం చైనాకి అయితే రీచ్ అవ్వచ్చు. అండ్ అలాగే hongkongకి కూడా అలాగే వెళ్ళొచ్చు, హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్ ఉంటుంది. సో ఈ రెండింటి మధ్యలో మాత్రం మనకి ఇక్కడ MACAU country అయితే ఉంటుంది. సో ఒకవేళ ఇండియన్స్ మకావ్కి రావాలంటే ప్రాసెస్ ఎట్లా ఉంటుందంటే మనకు ఒక passport ఉంటే చాలు, ఇక్కడ వీసా అయితే ఉండదు. సో మనకి passport passport ఉండాలి. అండ్ అలాగే పాస్పోర్ట్తో పాటు ఒకవేళ ఈ కంట్రీకి రావాలనుకుంటే మనకి ఫ్లైట్ టికెట్ అయితే బుక్ చేసుకోవాలి. అండ్ అలాగే హోటల్ బుకింగ్ అయితే బుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ రూమ్స్లో స్టే చేయడానికి మాత్రం ఇండియన్స్కి అలో లేదు. సో ఏంటంటే మనం ఇక్కడ ఒకవేళ వచ్చిన తర్వాత మనం హోటల్లోనే స్టే చేయాలి. ఎందుకంటే ఇక్కడ పోలీస్ అనేది రైడ్ చేస్తారు. ఇక్కడ ఓన్లీ వర్క్ చేసే వాళ్ళు మాత్రమే రూమ్స్లో ఉండాలి, మిగతా వాళ్ళంతా హోటల్ బుకింగ్ చేసుకొని అక్కడ ఉండాలి. సో ఇట్లా ప్రాసెస్ అనేది ఇక్కడ ఇట్లా ఉంటుంది. మనకి హైదరాబాద్లో వచ్చేసి ఇక్కడ ఇమిగ్రేషన్లో మనకి ఏమేమి అడుగుతారంటే నార్మల్గా passport ఒకటి చూపించాలి, అండ్ అలాగే మన ఫ్లైట్ టికెట్ కూడా చూపించాలి, అండ్ అలాగే హోటల్ బుకింగ్ కూడా చూపించాలి. సో ఒకసారి మకావ్కి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ప్రాసెస్ ఎట్లా ఉంటుందంటే మీకు ఫార్టీ ఫైవ్ డేస్ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. సో ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో మీరైతే ఇక్కడ స్టే చేయడానికి అలో ఉంటుంది. అండ్ అలాగే ఒకవేళ ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో మీరు జాబ్ అయితే దొరకబట్టుకోవచ్చు మీకు ఉన్న ఎక్స్పీరియన్స్తో. అండ్ అలాగే మీరు ఒకవేళ హోటల్ మేనేజ్మెంట్ బ్యాక్గ్రౌండ్ అయితే ఇక్కడికి వచ్చి మీరైతే మీ సీవీ అనేది ఏజెంట్ త్రూ పాస్ చేసి మీరైతే ఇక్కడ జాబ్ దొరకబట్టుకోవచ్చు. అట్లాంటి ఫెసిలిటీస్ అయితే ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ అలాగే ఒకవేళ సెక్యూరిటీ డిపార్ట్మెంట్స్లో మంచిగా బాడీ ఉండి ఫిజిక్ ఉండి ఇక్కడ సెక్యూరిటీ జాబ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి, బౌన్సర్స్. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా వచ్చేసి క్యాసినో కాబట్టి సెక్యూరిటీకి హై డిమాండ్ అనేది ఉంటుంది ఇక్కడ మకావ్లో. అండ్ అలాగే ఇక్కడ మంచి మంచి టూరిస్ట్ ప్లేసెస్ అయితే ఉన్నాయి విజిట్ చేయడానికి. నేను నేనైతే ఈ MACAU tourist places గురించి మాత్రం నా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అలాగే చూపిస్తాను MACAU మకావ్కి సంబంధించిన మంచి మంచి టూరిస్ట్ ప్లేసెస్ మాత్రం చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అండ్ అలాగే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel, like and share and comment. Thank you.